మన PRAKRUTHI SAMPADHA CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. మన యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, 10 మందికి షేర్ చేసి అందరికీ తెలిసే విధంగా చెప్తారని నేను కోరుకుంటున్నాము. అయితే ఈ ఎండాకాలం బోర్లు వేస్తున్నాం కదా, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ బోరు వచ్చేసి కల్వకుర్తి ప్రాంతంలో బోరు వేశాము, వేపించాము దగ్గరుండి. అయితే నేను అన్ని బోర్లు మేము పెట్టినవి కూడా సక్సెస్ అంటూ ఉండవు. నేను పెద్ద పెట్టినవి ప్రతి ఒక్కటి సక్సెస్ అయిపోతాయి, నేను పెద్ద వీరుణ్ణని ఎవరికేం చెప్పట్లేదు. నేను పెట్టినవి కూడా ఫెయిల్ అవుతాయి, ఫెయిల్ కావాలని చెప్పట్లేదు. కొన్ని కొన్ని కారణాల వల్ల ఫెయిల్ అవుతాయి. ఈ ఎందుకు ఫెయిల్ అయినాయి ఏంది అని చెప్పేసి ఒకసారి మీ అందరూ కూడా చూడండి, ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. ఈ విధంగా బోరు దగ్గర పూజా కార్యక్రమాలు చేయడం, ఇల్లు గల్లోళ్ళు ఇక్కడ వాళ్ళు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నన్ను అన్న మేము ఒక 10 బోర్లు వేసాం కదా, ఒక్కసారి ఈ బోర్ చుట్టూ వాటర్ చల్లంటే నేను కూడా చల్లి వచ్చాను. చూడండి, చల్లి వచ్చిన తర్వాత ఒక సమయం చూసుకొని సాయంకాలం సమయంలో బోర్ బండి అనుకోకుండా రావడం జరిగింది. మేము బోర్ పాయింట్ పెట్టినప్పుడు ఇంకా వాళ్ళ స్వామి అక్కడ పూజ చేశాడు. తర్వాత మేము ఇంకా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే బోర్లు అనేటి నవంబర్ డిసెంబర్ మాసంలో నేను ఫస్ట్ చూసినప్పుడు 90%గా సక్సెస్ రేట్ ఉండేది. అయితే ఇప్పుడు ఇంకా ఎండాకాలం వచ్చింది కాబట్టి, పూర్తి ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇప్పుడు 70% వరకు సక్సెస్ అవుతున్నాయి మేము చూసిన పాయింట్లు. దయచేసి నేను ఈ పాయింట్ అయితే ఫెయిల్ అయింది. ఇది ఎందుకు ఫెయిల్ అయిందంటే లోపల గులకరాలు, ఇంత ఇంత గులకరాలు రావడం జరిగింది. చూడండి ఒకసారి మొత్తం బోరు మొత్తం చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. గులకరాలు వచ్చాయి, అందులో మంచి బండ పడింది, మంచి బండ రావడం జరిగింది, మంచి మంచి గ్యాపులు రావడం జరిగింది. అయితే బోర్ ఫెయిల్ అయింది అనుకోకుండా ఇక్కడ వీళ్ళకి. అదేవిధంగా ఇక్కడ ఒకసారి గమనించండి, ఇతనికి పెట్టిన పాయింట్లలో ప్రతి చోట ఎవరో 10 పాయింట్లు వేరే వాళ్ళు పెట్టారంట. మనమైతే ఏం పెట్టలేదు, మనం ఒకటే పెట్టాము. ఆ 10 పాయింట్లలో కూడా ఎక్కడ చూసినా ఇతనికి నల్లబండ రావడం జరిగింది. ఆ నల్లబండలు ఎక్కడ కూడా నీళ్లు పడలేదు. మనం పెట్టిన పాయింట్ దగ్గర మాత్రం అదేదో ఈ దురదృష్టవశాత్తు కాకుండా అదృష్టవశాత్తు ఈ తెల్లబండ రావడం జరిగింది. అక్కడ మంచి గ్యాప్లు వచ్చాయి, బురద కూడా రావడం జరిగింది. అయితే ఈ బురద వచ్చినప్పుడు నీళ్ళు వస్తాయని చెప్పేసి మేము కూడా అనుకున్నాం. మొత్తం బోర్ అయిపోయిన దగ్గర అక్కడే ఉన్నాము. నీళ్ళు వస్తాయి అనుకునే మూమెంట్లో ఇక్కడ రాకపోవడంతో మేము కూడా నిరాశ చెందడం జరిగింది. ఎందుకంటే భూగర్భ జలం అనేది భగవంతుడు ఇస్తాడు. వాటర్ ఎక్కడ ఉంటే అక్కడికి నన్ను తీసుకెళ్తాడు. కాకపోతే ఆ వాటర్ ఉన్న దగ్గర నేను చూపించాను, కాకపోతే బాగానే ఉంది అక్కడ. కాకపోతే ఇంకా లోతు అన్న కొద్దిగా వేయండి, నేను డబ్బులు ఇస్తానని చెప్పి అన్నాను. కాకపోతే అతను వద్దన్న, నేను 10 బోర్లు వేసాను, నాకు తెలుసా బాధ ఏందో, ఇప్పుడు వద్దు, అని చెప్పేసి చెప్పాడు. ఆ బోర్ వేస్తుంటే ఇంతింత గులకరాలు రావడం జరిగింది. అది ఆ విధంగా వచ్చేసి ఇరకబడిపోవడం వల్ల అతను కూడా ఇంకేయలేకపోయిండు. లోపలికి వెళ్తే నీళ్ళు వస్తాయో లేదో అని చెప్పేసి చెప్పడం వల్ల అనుకోవడం అతనంతకు అతను అనుకొని నిరాశ చెందాడు. ఈ నీళ్లు పడవు, వీళ్ళు ధైర్యం ఇస్తున్నారు, 400 ఫీట్లు వేయండి నేను డబ్బులు కడతాను అన్నాడు అని చెప్పినా కూడా పాపం వినకుండా ఎంతో నిరాశ చెందడం జరిగింది. కాబట్టి మనము ఏమీ అనుకోలేము, ఇది భగవంతుడు ఇచ్చే జలం కాబట్టి ఇక్కడ అతనికి చాలా నష్టపోయాడు. కాబట్టి మేము కూడా చాలా మాకు బాధేసింది. ఇంకొక 2 పాయింట్లు పెట్టాను, అక్కడ కూడా నీళ్ళు వస్తాయన్నా వేసుకో అని చెప్పేసి చెప్తే కూడా పాపం బాధపడి అన్న వద్దన్న ఇప్పుడు ఇంకా వేసుకోను అని చెప్పాడు. సరేలే అని చెప్పేసి మేము కూడా ఇంకేం బలవంతం చేయలేదు. ఇది అనుకోకుండా రావడం జరిగింది, బోర్బండి అనుకోకుండా పెట్టాడు. మీరు కూడా ఒకసారి మొత్తం వీడియో అంతా చూడండి. చూస్తే ఇగో ఏ విధంగా వచ్చాయి రాళ్ళు, ఎట్లా వచ్చాయి, ఏంది వీడియో ఎలా ఉంది, దుమ్ము ఎట్లా లేసింది. 300 ఫీట్ల వరకు వేసి బంద్ చేశాడు పాపం, ఇంకా ఎక్కువ వేయలేదు. నేను ప్రతిసారి 2 రాడ్లకు ఒకసారి గమనించడం జరుగుతుంది. అక్కడ మట్టి పట్టిని చూశాను. నేను కూడా ప్రతి 2 పైపులకు ఒకసారి చూడడం జరిగింది. చూసి చెప్తూ ఉన్నాను ఏ టైంలో వాటర్ వస్తాయి, ఏ టైంలో రావని చెప్పేసి. మేము కూడా ప్రతి క్షణం క్షణం అక్కడ గమనిస్తూ కూర్చోవడం జరిగింది. ఆ రోజు పాయింట్ మొత్తం అయిపోయే వరకు నైట్ 11 గంటలు కావడం జరిగింది. ఆ 11 గంటల్లో పాపం అతను వచ్చేసి ఇంకొక పాయింట్లో పెట్టుకున్నా అని చెప్పాము. అయినా కూడా మాకు ఇంకా పోవడానికి ఆ టైం వరకు కూడా సహకరించారు పాపం. మాకు కొంత మా ఖర్చుల మందం డబ్బులు ఇచ్చి కూడా, బోర్ ఫెయిల్ అయినా కూడా పాపం అతను ఖర్చు మందం డబ్బులు ఇచ్చి పంపించాడు. అయితే అక్కడ ఒక చిన్న అద్భుతం జరిగింది. చివరికి ఇగో ఇలాంటి గులకరాలు రావడం జరిగింది. గులకరాలు అని ఇందాక చెప్పాం కదా, ఇలాంటి రాళ్ళు వచ్చాయి, లోపల కొద్దిగా గ్యాప్స్ వచ్చాయి కదా. ఒక వారం తర్వాత సన్నగా అక్కడ బోరు అది మొత్తాన్ని కప్పి పెట్టలే, పైనంతా కప్పి పెట్టారు, గ్యాప్స్ వచ్చాయి కదా వర్షాకాలం పోస్తాయి అని చెప్పేసి. ఇగో ఇలాంటి రాళ్ళు వచ్చినందువల్ల ఏమైందంటే బోరు కప్పి పెట్టారు. వారం తర్వాత లోడా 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 సప్పుడు వస్తుందంట బోరులో. అయితే ఇది లోడ లోడ సప్పుడు వస్తుంది ఏందని చెప్పేసి చూస్తే ఆ గ్యాప్లో సన్నగా వాటర్ వస్తున్నాయంట. అయితే వీళ్ళు ఊరుకోకుండా ఏం చేశారు, మోటార్ దించారు. అందులో మోటార్ దించితే ఆ మోటార్లో నుంచి సన్నగా నీళ్ళు ఒక హాఫ్ ఇంచ్ వాటర్ వస్తున్నాయి. అది పెద్ద అద్భుతం జరిగింది అక్కడ. ఒకసారి చూడండి, వాటర్ సన్నగా ఇట్లా వాటర్ వస్తున్నాయి. ఆ బోర్ మొత్తం చూపించండి అన్న అంటే వాళ్ళు చూపించలేకపోయారు అక్కడ వీడియో తీసిన వాళ్ళు. ఇక ఇట్లా సన్నగా వాటర్ రావడం జరిగింది ఇక బోర్ వేసిన దగ్గరనే.